ఎవరో వచ్చారు చూడు నేను పనులో ఉన్నాను మీరే వెండి చూడండి అయ్యగారు అమ్మగారు లేరండి లోపల ఉన్నారు కాస్త బరువు దించండి ఊరగాలు తీసుకుంటారు అయ్ బాబు దించండి బాబు కాస్త చెయ్యిస్తారు అరిగిపోరు పరువు చూస్తారు బాబు బాబు గారు కూరలు చూడండి అమ్మగారు వస్తారు బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి మంచి రుచిగా ఉంటాయి బాబు మీకోసమే నాకు వీటి వాసన పడదు బెండకాయలు లేతగా ఉన్నాయా బ్రహ్మాండంగా ఉంటాయి బాబు సూపర్ టేస్ట్ బాబు మీరేంటి ఇక్కడ కూరగాయలు చూస్తున్నాను కాఫీ తీసుకోండి ఈ వంకాయలతో ఏం చేస్తారు ప్రియమ్మ లాంటి వాళ్ళైతే సాంబారు చేస్తారు అదే నేనైతే మీరు ఇక వెళ్ళండి ఇవి ఎలా ఇస్తున్నావు ఇవి మీకు అవసరం లేదమ్మా సర్లే ఆ బెండకాయలు అర కేజీ టొమాటోలు అరకేజీ కేజీ ఇవ్వు సరే అమ్మా ఇంకా ఇది కూడా ఎప్పటినమ్మా ఇంకా వెళ్ళు బంకాయలు బీరకాయలు దొండకాయలు నేను మీ రాలేకపోయినందుకు ఈ రోజు ప్రియా గారిని చూసాక ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధపడుతున్నాను ఎనివే వన్ హ్యాపీ మ్యారీఫ్ ముందు లోపలికి సారీ ప్రియా నువ్వు కాఫీ తీసుకురా సరేనండి ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ అయినా మా పెళ్ళయి సంవత్సరం దాటుతుంది అంటే పెళ్ళైన ఏడాదికి బాజా బాజంత్రులు మోగినట్టు అంటావా అదేం లేదురా లేకపోతే ఏది కాదురా ఏదో నా తాహతకు తగ్గట్టు తీసుకొచ్చాను ఇచ్చే తాహత్ నీకున్నా తీసుకునే అర్హత నాకు లేదురా అవన్నీ కాఫీ తీసుకో సో స్వీట్ ఎరా కాఫీలో షుగర్ ఎక్కువైందా ప్రియా ఏంటి కాఫీలో షుగర్ ఎక్కువైందట అలాగా సారీ మళ్ళీ తీసుకొస్తాను అలాగే దిస్ కాఫీ ట్రై చేస్తే వర్కౌట్ ఎలా ఉంది చూద్దాం Thank you. గిఫ్ట్స్ నాకు వద్దురా ప్లీజ్ తీసుకోరా ప్లీజ్ వద్దురా ఫ్రీగా వచ్చేది ఏది నేను తీసుకోను నువ్వు నా ఫ్రెండ్గా మా ఇంటికి వచ్చావు అదే చాలు ఓకేరా నేను వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలిరా రాక రాక మా ఇంటికి వచ్చావు కనీసం భోంచేయకుండా వెళ్తావా ప్రియా ఏంటలా చూస్తున్నావు వెళ్ళి లంచ్ రెడీ చెయ్యి సారీరా వెళ్ళాలి మరొకసారి తప్పకుండా వస్తాను ఓకే సరేరా నెక్స్ట్ టైం తప్పనిసరిగా భోంచేసి వెళ్ళాలి ష్యూర్ తప్పకుండా ఓకేనా ఓకేరా వస్తాను ప్రియగారు సరేరా ఇల్లు ఇక్కడికి దగ్గర అంటున్నావు కాబట్టి కంపల్సరీగా వస్తూ ఉండవు ఓకేనా రే నువ్వేమీ మూమెంట్ పడకు నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు సరేనా ఓకే ఓకే బాయ్ రా ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి ఓకే ష్యూర్ ఓకే బాయ్ బాయ్ రా గిఫ్ట్ ఇస్తే అవి చాలా ఖరీదైనవి ఈ రోజు మనం తీసుకుంటే పంతే ఖరీదైన గిఫ్ట్స్ మనమే ఇవ్వాలి అయితే అబ్బా ప్రియా మనకంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదు అందుకే వద్దన్నాను